అనగనగా ఒక సీతాపురం అనే విలేజ్లో భీమయ్య అనే పేద రైతు ఉండేవాడు. తన భూమిలో ఏమి పంట పండకపోవడంతో చాలా కృంగిపోయాడు. ఏం చేయాలో తోచక కట్టెలు కొట్టుకుంటూ బ్రతికేవాడు. రోజు అడవికి వెళ్ళి కట్టెలు కొట్టుకొని వచ్చి వాటిని అమ్ముకొని జీవం సాగించేవాడు. అలా రోజు గడుస్తూ ఉండగా ఆ కట్టెలను అమ్ముకుంటూ ఇంట్లోకి కావలసిన సరుకులన్నీ తెచ్చుకుంటూ భార్య పిల్లలను పోషించుకునేవాడు. అలా రోజు యథావిధిగా చేస్తూ ఉన్నాడనమాట. ఒకరోజు చాలా అనారోగ్యానికి గురయ్యాడు. వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి, నాకేమైనా హెల్ప్ చేస్తావా, నాకు ఈరోజు ఒంట్లో బాగోలేదు, కట్టెలు కొట్టుకోరాలేకపోయాను అని చెప్పేసి ఫ్రెండ్ని అడిగాడు. ఫ్రెండ్ అన్నాడు, నా దగ్గర కూడా ఏమీ లేవు, నేను కూడా చాలా పేదవాడిని, నీకు హెల్ప్ చేయలేకపోతున్నాను చింతిస్తున్నాను అని చెప్పాడు. అయితే ఏం చేయాలో తెలియక అక్కడి నుంచి మళ్ళీ వేరే ఫ్రెండ్ దగ్గరికి వెళ్దామని భార్య పిల్లలేమో కూరగాయలకు వెళ్ళారు, అతనేమో వేరే ఫ్రెండ్ దగ్గరికి చీకటి పడుతూ ఉన్నది కానీ తిరుగుతూనే ఉన్నాడు. విలేజ్ అంతా తిరిగి తిరిగి ఇంకో ఫ్రెండ్ దగ్గరికి వెళ్తే ఏమైనా సహాయం దొరుకుతుందేమో అని అనుకుంటున్నాడు. దారిలో ఒక అవ్వ కనిపించింది. అవ్వ దగ్గరికి వెళ్ళి, అవ్వ అవ్వ నా పరిస్థితి ఇలా ఉందని చెప్పాడు. ఏం దిగులు పడకు బిడ్డ, ఏదో ఒకటి దేవుడు సహాయం చేస్తాడులే నీకు, నీ మనసు చాలా మంచిది, నీకు ఎవరో ఒకరు సహాయం చేస్తారు, దిగులు పడకు బిడ్డ అని ఆ అవ్వ ధైర్యం చెప్పి పంపించింది. అయితే ఆ రోజు అక్కడి నుంచి ఇంకా వెళ్ళి రెస్ట్ తీసుకొని వేరే మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళాలి అనేసి భార్యకు చెప్పి పిల్లలకు చెప్పి వేరే ఫ్రెండ్ దగ్గరికి సహాయం కోసం వెళ్ళసాగాడు. ఒక చెట్టు నీడలో కూర్చొని ఉండగా ఆలోచిస్తూ ఉన్నాడు. ఏంటి నా పరిస్థితి ఇలా అవుతుంది రోజు రోజుకి, నేను పిల్లలని భార్య పిల్లల్ని నడపగలుగుతానా లేదా అని ఆలోచిస్తున్నాడు. అటు నుంచి ఒక జమీందారు వెళ్తున్నాడు. ఆ జమీందారు దగ్గరికి వెళ్ళి, అయ్యా నా పరిస్థితి ఇది అని చెప్పసాగాడు. జమీందారు ఏం చేశాడంటే, నువ్వు ఏం దిగులు పడకు, నీకు నా భూమిలో నీకు పని ఇస్తాను, రోజు నా దగ్గర పని చెయ్యు, నీకు జీతం ఇస్తానని చెప్పేసి పని చెప్పాడు.
అయితే అలా చేస్తూ ఇంకా రోజు హ్యాపీగా ఉన్నాడు. అయితే ఫ్రెండ్ సహాయం చేయలేదు కదా, అయినా కూడా అలా దిగులు పడక ఫ్రెండ్ని కలవడానికి మళ్ళీ వెళ్ళసాగాడు. ఆ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళి నాకు పని దొరికింది అని చెప్దామని చెప్పేసి వెళ్ళాడు. అంత పేదవాడేం కాదు ఫ్రెండు, చాలా ధనవంతుడే అని తెలుసుకున్నాడు. అయినా కూడా అంత ధనం ఉండి కూడా సహాయం చేయమని చేచాచి అడిగితే సాయం చేయలేడని.